ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుడు మనకెంతగానో చెప్పే బాబావారి సందేశాలను చాలా జాగ్రత్తగా ఆలకిద్దామని చెప్తూ ఈరోజు సాయినాథుడు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలి అని అనుకుంటున్నారు అంటే, ఒక్కసారి నన్ను తాకి ఆ శుభవార్త ఏంటో నువ్వు ఇప్పుడే విను, ఖచ్చితంగా నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు చూస్తావు అని బాబావారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. సాయినాథుడు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం సాయినాథుని మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకు బాబావారి వీడియోస్ ఎంతగానో కనెక్ట్ అవుతున్నాయక్క, చాలా మంచిగా అనిపిస్తూ ఉన్నాయని చాలామంది మెసేజ్ల ద్వారా, ఫోన్ ద్వారా చెప్తూ ఉన్నారండి. వాళ్ళు ఎంతగానో మంచి హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మీకు చేతనైంది, మన చేతుల్లో ఉన్నది, ఒక ఎవరైనా చిన్న బాధలో ఉంటే మనం ఈ చిన్న సహాయం కనుక చేయగలిగితే వాళ్ళకి ఎంతగానో మంచి చేకూరి మిమ్మల్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారండి. అది చెరగని ముద్ర అయిపోతుంది. కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారు కదా. మరి మన సాయినాథుడు సందేశం తెలుసుకుందామా? మరి బిడ్డ, ఇప్పటి వరకు మీరు జీవిస్తున్న బందిఖానా వంటి జీవితాన్ని ఇకపై నేను మార్చేస్తాను. తప్పకుండా నీ జీవితంలో ఒక మంచి రోజు రాబోతున్నాయి. మీ కుటుంబానికి అంతా కూడా మంచి జరుగుతుందని నేను చెప్తున్నాను. మీరు ఎప్పుడు కూడా చాలా బాధపడుతూ మీ జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఇక మీదట మీ అందరికీ కూడా మీరు కోరుకుంటున్నట్లు జరిగే సమయం అనేది, సంతోషమైన సమయం అనేది ఇప్పుడు వచ్చింది. ఎవరి మనసులో ఏముందన్నది నాకు తెలుసు కదా. ఎలా తెలుసా? నాకు తెలియనిది ఏముంది చెప్పు. దానికి తోడుగా మీరందరూ ఏది కావాల్సినా అడిగేది నన్నే. మీకు ఏ కష్టం వచ్చినా చెప్పుకునేది కూడా నాకే కదా. మరి నాకు తెలియదు అని లేకుండా ఏది ఉంటుంది చెప్పు. ఈ రోజు వరకు మీ ఇంటిలోని వారందరూ ఉద్యోగాలు చేస్తూనే ఉన్నారు, ఎంతో కొంత సంపాదించుకుంటున్నారు. అయినా సరే ఆ సంపాదన మీకు ఏ విధంగానూ సరిపోవడం లేదు, అవునా? ఇంకొందరు ఉద్యోగం కోసం ప్రయత్నం అంటూ చేస్తూనే ఉన్నారు, కానీ ఆ ఉద్యోగం రాక ఎంతో మానసిక వేదనకు గురి అవుతూ ఉన్నారు. మీకు ఈ ఏడాది ఉద్యోగం వస్తుందని నేను ఖచ్చితంగా చెబుతున్నాను. దానికి కష్టపడి నువ్వు బాగా చదవాలి. మరి ఈ విషయంలో మీరు చాలా ఆందోళన చెందుతున్నారు. పెద్దవారైతే పిల్లలకు కనీసం ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు, వారికి ఏ కోరిక ఎప్పుడు తీర్చలేదు. ఈ చాలీ చాలని సంపాదనతో ఏమి చేయాలి? ఈ రోజు వరకు బాధపడుతూనే ఉన్నారు. ఇక పిల్లలైతే ఇక మంచి చదువులు చదవాలి, బాగా సంపాదించాలి, అమ్మా నాన్నలు బాగా చూసుకోవాలి అని అనుకుంటున్నారు కదా. మాకంటూ ఒక ఉద్యోగం వస్తే మా జీవితం స్థిరపడిపోతుందని మీ మనోవేదనకు గురి అవుతున్నారు మీరు. ఇకపై అలా అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఏది మొదలుపెట్టినా ఎంతో విజయవంతంగా పూర్తవుతుంది. మీరందరూ కోరుకునేది మీరు బాగుండాలని, కానీ మీరు ఎదుటివారిని చెడు జరగాలని కాదు కదా. అటువంటప్పుడు మీకు మంచే జరుగుతుంది కనుక చెడు ఎలా జరుగుతుంది చెప్పు? మీరు జీవిస్తున్న ఈ బందీఖానా లాంటి జీవితం నుండి మీకు విముక్తి లభించింది. మీ వంటి ధైర్యవంతులు, సాధించాలనే తపన ఉన్నవారు, లేమితో కూడా ధర్మం తప్పని వారు, కష్టించే తత్వం ఉన్నవారు, భగవంతుని మీద నమ్మకం సాటిగా ఉన్నవారు, వారి మీద దయ తప్పకుండా ఎంతటి కష్టమైనా వాళ్ళ దయ ఉంటుంది. ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్ట జీవితానికి స్వస్తి చెప్పి ఇకవైపు విజయం వైపు పరుగులు తీస్తారు. అయితే మీరు మాత్రం ఎంత ఉన్నత స్థాయికి వెళ్ళినా సరే మీ యొక్క మనసులో ఎటువంటి గర్వం రానియకుండా మంచిగానే ప్రవర్తించాలి. మరి ఇది మీరే కాకుండా ప్రతి ఒక్కరూ ఎంతోమంది కూడా ఎందరో తెలుసుకోవాలి. మీరు మీకు నా ఆశీస్సులు ఎప్పటికీ కూడా నేను తెలుపుతూ ఉంటాను కదా. ఎప్పుడు కూడా మీరు నన్ను నమ్మినా సరే నమ్మకపోయినా సరే మీ బాధలన్నిటికీ నేను చూస్తూనే ఉన్నాను. మీరు తల్లిగా తండ్రిగా నన్ను భావించి ఆరాధిస్తున్నారు కదా. అలాగే మీ కష్టాలు కోరికలు మీకు సంబంధించిన ప్రతి విషయము నాకు తెలియజేసుకుని తృప్తి పడుతూ ఉంటారు. మీరు కోరినవన్నీ నెరవేరుతున్నప్పుడు ఎంతో సంతోషంగా నా దర్శనానికి వచ్చి తృప్తి సంతోషంతో నన్ను కళ్ళు నీళ్లలో నిండుతూ చూస్తూ నాకు మిఠాయిలు తినిపించి ఆనందపడుతూ ఉంటారు. మీరు అనుకున్నది జరగకపోతే నన్ను విమర్శిస్తూ ఉంటారు. బాబా నాకు ఎప్పుడు ఏమి చేయలేదు అనే బాధతో దుఃఖిస్తూ నా దర్శనానికి వస్తారు. నన్ను అన్నీ చూస్తూనే ఉన్నాను. తల్లి చూసినట్లుగా మీ బాధలన్నీ నేను మరిచిపోయి సంతోషపడతారు. అప్పుడు ఆ బాధలన్నింటినీ మర్చిపోయి నా ఆశీస్సులు కోరుకుని మరీ వెళ్తారు. మీకు నేను ఏమి చేసినా చేయకపోయినా మీరు నన్ను భక్తి భావంతో మీ ఇంటి పెద్ద స్థానంలో ఉంచుతున్నారు. మీరు సంతోషంగా నన్ను పొగిడినప్పుడు నేను చూసి చాలా సంతోషిస్తాను. బాబా నన్ను అని విమర్శించినప్పుడు నేను చాలా మీరందరూ కొన్ని నేనే మీకు సర్వస్వం కదా, అందుకే నన్ను అలా విమర్శిస్తున్నారు అని అనుకుంటాను తప్ప మీ మీద నాకు ఎప్పుడూ కోపం రాదు. ఎందుకంటే మీరు నన్నే నమ్ముకున్నారు కదా. మరి సంతోషంతో పొగినా కూడా బాధతో ఏదైనా ఒక మాట అనే హక్కు మీకు ఉంటుంది కదా. నా దగ్గర అంత చనువు మీకు ఉంది కనుకనే మీ సొంత వాడిని అని మీరు అనుకుంటున్నారు కనుకనే ఆ భావన నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది, చాలా ఆనందంగా కూడా ఉంటుంది. కానీ ఒకటి మీరు తెలుసుకోవాలి, మీరు అడిగిన కోరికలు నెరవేర్చినప్పుడు నేను ఎంత ఆనందపడతానో, మీరు అడిగినవి ఇవ్వలేనప్పుడు మీకంటే ఎక్కువగా నేనే దుఃఖిస్తాను. వాటిని ఎలాగైనా నెరవేర్చాలని విశ్వ ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాను. మిమ్మల్ని ఆ గండం నుంచి తప్పించాలని అనునిత్యము తప్పిస్తూ ఉంటాను. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం.
ఎప్పుడూ కూడా మీరు సంతోషంగా ఉండాలని నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. కానీ నన్ను ఎప్పుడూ కూడా కొంతమంది నిందిస్తూ ఉంటారు. నేను అంతా కూడా గమనిస్తూనే ఉంటాను. ఈ శుభవార్త నీకు నేను చెప్పేందుకు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నీ యొక్క కర్మఫలాలను బట్టి ఇంత సమయం పట్టింది. అప్పుల్లో కూరుకుపోయి నీవు నీ కుటుంబము ఎంత వేదన అనుభవిస్తున్నప్పుడు జీవితం గడుపుతూ ఉన్నారో నాకు ఎప్పటికీ తెలియనిది కాదు కదా. నీ యొక్క అదృష్టం కొద్దీ అనుకూలమైన కుటుంబము, అనుకూలమైన పరిస్థితి, ఎవరైనా వారు నేను ఎన్నుదన్నుగా నిలబడ్డారు. అందువల్లనే నువ్వు క్లిష్ట పరిస్థితుల్లో కూడా నిలబడగలిగావు. ఆదాయ మార్గాలన్నీ మూసుకుపోయినా ఇంటి గుట్టు బయటకు రాకుండా ఎంతో ఓర్పుతో ఉన్నంతలో రోజును గడుపుకుంటూ ఉంటున్నావు. ఎప్పుడు కూడా ఎంతటి కష్టం వచ్చినా సరే కుటుంబం అంతా ఒక్క మాట మీద నిలబడి కలిసికట్టుగా ఉంటే ఎలాంటి పరిస్థితులైనా నెగ్గుకు రావచ్చని మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. నీవు కూడా కొన్ని విషయాలు తెలుసుకుని ఇక మీదట జాగ్రత్త పడాలి. మరి నువ్వు మంచి ఉద్యోగం ఉంది నీకు, అప్పుడు ఆ పొరపాటు చేయకుండా ఉండి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వేరేగా ఉండేది. అవునా? ఏమిటి బాబా అంతా బాగుంటుందని మరలా ఇలా అంటున్నారు అని భయపడకు. అంతా బాగుంటుంది కనుకనే ముందు చేసిన తప్పు మరలా చేయకూడదని నేను నీకు చెప్తున్నాను. పరిస్థితులు అన్నీ చక్కబడుతున్నాయి. ఇప్పటికే నీ ఇంట వచ్చిన మార్పు గమనించే ఉంటావు కదా. అవును, నీ కుటుంబము అనుభవించిన చెడు రోజులు పోయాయి. ఇక అన్నీ కూడా మంచి రోజులే. అన్ని విధాలుగా ఆదాయం వచ్చి సమయం నీవు నీ భార్య అందరూ సంపాదన బాట పట్టారు. ఇక మీదట ఆదాయానికి ఏ లోటు ఉండదు. ఒక్కొక్కటిగా అన్నీ తీరుస్తారు. సరిగ్గా ఈ రోజుకు 3 నెలల లోపుల అప్పులన్నీ తీర్చి తర్వాత మీరు ఇల్లు కట్టుకోవడానికి ప్రణాళికలు కూడా వేసి చాలా సంతోషంగా విజయం సాధిస్తారు. అయితే ఇప్పుడు నీ మనసులో ఏముందో నాకు తెలుసు. ఇంకా ఎన్ని రోజులు బాబా ఎదురు చూడాలా అని ఆలోచిస్తున్నావు కదూ. మన దగ్గర నుండి సంపాదన దూరమైనప్పుడు చాలా వేగంగా పోతుంది. వచ్చేటప్పుడు ఒక్కొక్కటిగా వచ్చి చేరుతుంది. అయితే సంపాదన తిరిగి రావడం మొదలు అయితే ఆగడం అన్నది జరగదు. స్థాయి పెరిగింది కదా అని గర్వం రానివ్వకు సుమా. ఇక అన్నీ కూడా నీ జీవితంలో శుభకరమైన రోజులే. నువ్వు కోల్పోయినవన్నీ కూడా సంపాదించుకుంటావు. ఎప్పుడు కూడా ఈ బాబాపై పూర్తి విశ్వాసంతో ఉంటే చాలు, అంతా కూడా నీకు మంచే జరుగుతుందని ఎప్పుడూ నేను నీకు చెప్తూనే ఉన్నాను. ఇది నేను ఎప్పుడూ కూడా నీకు మాట ఇస్తూనే ఉంటున్నాను. కానీ నువ్వు చిన్న చిన్న ప్రయత్నాలను చేసేటప్పుడు ఒకసారి ఆలోచించి ఆ పనిని మొదలు పెట్టాలి కదా. ఎప్పుడూ కూడా చిన్న చిన్న అడ్డంకులు వస్తూ ఉంటాయి. కానీ మనమే చాలా జాగ్రత్తగా ఉండాలి అని నీ మనసును నువ్వు సర్ది చెప్పుకుంటే చాలు. విజయానికి దగ్గర మార్గాలు అంటూ ఏమీ ఉండవు. నీవు ఎంత కఠోర శ్రమ చేశావు అన్న దానిపైనే ప్రతిఫలం ఆధారపడి ఉంటుంది. నేను ఇలా చేస్తే నీకు రుచించదు.
నేను ఎల్లప్పుడూ ఏమి చేస్తే ఇష్టమో చెప్పనా నీకు? మీరందరూ నాకు పూజలు చేస్తూ, నైవేద్యాలు సమర్పిస్తూ, ప్రదక్షిణాలు చేస్తూ నా యొక్క నామం జపిస్తే చాలు, నీకు సర్వం చేకూరుతాయని చెప్పాలి. అవునా? అప్పుడే నేను చెప్పేది నీకు వినసొంపుగా ఉంటుంది కదూ. మీ అందరికీ అలా కాకుండా నువ్వు కష్టపడి పని చేసుకో, పట్టుదలతో శ్రమించాలి, నమ్మకం ఓర్పుగా ఉండాలి అంటే మాత్రం ఆ మాటలు ఏమాత్రం మీకు ఇష్టం ఉండదు. నువ్వు ఇష్టపడే మాటలు చెప్పనా, లేక నువ్వు ముందు కాస్త కష్టపడినా జీవితం మొత్తం సంతోషంగా కష్టం లేకుండా హాయిగా ఉండడానికి అవసరమైనటువంటి విషయాలు చెప్పనా? నువ్వు కోరుకుంటున్నట్లు చెప్తే మాటలే మిగులుతాయి. నేను చెప్పినట్లు నడిస్తే నువ్వు కోరుకుంటున్నవన్నీ కూడా సాధిస్తావు. నువ్వు నన్ను తల్లి తండ్రి స్థానం గురువు నుండి అని అంటున్నావు కదా, కనుక మరి ఆ స్థానంలో నన్ను ఉంచినప్పుడు నేను నీకు చెప్పే మాటలు ఎలా నడుచుకోవాలి కదా. నేను నీకు సంతోషాలని నేను చెప్పకూడదు, సంతోషంతో పాటుగా బాగుపడాలని చెప్పాలి. నీ పనే దైవం, పనిలోనే దైవాన్ని చూసుకోవాలి. పని చేస్తూ దైవాన్ని పూజించు. నీవు వృత్తిలో నిమగ్నమై పూజ చేసుకోలేకపోయినా పోయినప్పటికీ కూడా అప్పుడు భగవంతుని నామస్మరణం చెయ్యి. అప్పుడు నేను చాలా ఆనందిస్తాను. పూజలు, వ్రతాలు, నైవేద్యాలు, మొక్కులు ఇవన్నీ అనుసరించు. అవి నీకు ధైర్యాన్ని, నమ్మకాన్ని కలగజేస్తాయి. అయితే వాటితో పాటుగా నీవు చేసే ప్రయత్నం రెట్టించిన ఉత్సాహంతో పనిచేయి. నేను సాధించగలను అనే నమ్మకంతో ఉండు. అంతే తప్ప ఎప్పుడు కూడా కష్టపడకుండా ఉన్నతి వస్తుంది అని నేను ఎప్పుడూ చెప్పను. కష్టపడి చదవకుండా ఉద్యోగం వస్తుందని కూడా ఆశించవద్దు. కష్టపడి చదవాలి, అప్పుడైతే ఖచ్చితంగా నీకు ఆశించిన ఫలితానికి ప్రయోజనం అనేది ఉంటుంది. నువ్వు కూడా ఆశించవద్దు. కష్టపడకుండా నువ్వు ఎంత కష్టపడతావో దానికి రెట్టింపు ఫలితం ఇచ్చే బాధ్యత నాది. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. నేను ఏది చెప్పినా నీ మీద ప్రేమతోనే చెప్తాను. చల్లగా ఉండు, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను అని బాబావారు అత్యద్భుతమైన గొప్ప సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.